మొత్తానికి విడాకుల తర్వాత నిహారిక కొణిదెల తన న్యూ లవ్ స్టోరీపై రివీల్ అవుతూ వచ్చేసింది. మీడియా కంట పడుతూ ఇంకా తప్పించుకోలేకపోయిన నిహారిక కొణిదెల. అందరికీ తెలిసిన విషయమే, నిహారిక ఇప్పటికే ప్రొడక్షన్లో అయితే మంచి ప్రొడ్యూసర్గా గుర్తింపుని అందుకుంది. కమిటీ కుర్రాళ్ళు అనే సినిమాతో తను ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది అంటే ఆఖరికి మెగా ఇంట ఎవరు కూడా ప్రొడ్యూసర్గా ఇంతటి సక్సెస్ని అందుకోలేదని చెప్పచ్చు. ఇక చైతన్యాన్ని పెళ్లి చేసుకున్న తర్వాత నిహారిక కొణిదెల డివోర్స్ తీసుకోవడంతో తన కెరియర్ అక్కడితో ఆగిపోతుందని అందరూ భావించారు. కానీ తన కమిటీ కుర్రాళ్ళ ద్వారా రీప్యాక్ ఇస్తూ అయితే ఇండస్ట్రీలో తన హిట్ ఖాతాని అందించుకుంది. అలానే ఇప్పుడు ప్రొడక్షన్ నెంబర్ 2 అంటూ తన కొత్త మూవీ పూజా కార్యక్రమాల్లో అయితే పాల్గొంటూ కనిపించేసింది. ఇక one of the biggest director and writer అయిన నాగ్ అశ్విన్ తను ఇప్పటికే మహానటి, కల్కి వంటి మూవీస్లో రైటర్గా మంచి గుర్తింపుని అందుకుని డైరెక్టర్గా కూడా ఎన్నో మూవీస్ని, హిట్స్ని తన ఖాతాలో అందించుకున్నారు. అయితే తనకి పెళ్ళైన విషయం కూడా తెలిసిందే. ఇక ఆ రచయితతో నిహారిక కొణిదెల చాలా సన్నిహితంగా ఉండడం అందరికీ ఎంతో ఆశ్చర్యాన్ని గురిచేసింది. అలానే నిహారిక ప్రొడక్షన్ నెంబర్ 2 పూజ కార్యక్రమాల్లో సైతం తన పనులన్నింటినీ పక్కన పెట్టి నిహారిక కోసం అటెండ్ అవుతూ వచ్చేశారు. అయితే ఇప్పటికే నిహారిక కొణిదెల డివోర్స్ కావడంతో తను ఎవరితో ఉన్నా అది కాస్త వైరల్గా మారిపోతూ ఉంటుంది. అయితే ఎవరు ఫంక్షన్స్ అండ్ ఈవెంట్స్కి అటెండ్ అవని నాగ అశ్విన్ నిహారిక కోసం స్పెషల్గా తన పనులన్నింటినీ పక్కన పెట్టి రావడంతో వీరిద్దరూ స్పెషల్ ఫోకస్ అవుతూ వచ్చేసారు. ఇప్పటికే పలు రెస్టారెంట్స్, ఈవెంట్స్ అంటూ కూడా పాల్గొంటూ కనిపిస్తూ ఉన్నారు. ఈ భాగంగానే నిహారిక కొణిదెలకి సంబంధించిన పెళ్లి టాపిక్ మరోసారి హాట్ టాపిక్గా నిలుస్తూ వచ్చేసింది, నాగ్ అశ్విన్తో ఏముంది అంటూ.